సార్వత్రిక ఎన్నికల సమయంలో కీలక ఘట్టమైన నామినేషన్ల పర్వానికి తెరలేచింది. ఎన్నికల అధికారులు గురువారం నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే ఉదయం 11 గంటల నుంచి నామినేషన్లను స్వీకరించారు. పార్లమెంటుకు సంబంధించిన నామినేషన్లను కడప కలెక్టరేట్ కార్యాలయంలో దాఖలు చేయగా, అసెంబ్లీ అభ్యర్థులు ఆయా నియోజకవర్గాలలోని ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో దాఖలు చేశారు. కడప పార్లమెంటును తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి ఉదయం 11 గంటల 20 నిమిషాలకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి షేక్ చాంద్ బాషా నామినేషన్ వేశారు. ఇక కడప అసెంబ్లీకి జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ నుంచి అవారు మల్లికార్జున, అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి షేక్ మహబూబ్ బాషా, మధుభారతం వెంకట సుధీర్ కుమార్ నామినేషన్లు దాఖలు చేశారు. జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థిగా చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి తరపున ఆయన సతీమణి చదిపిరాళ్ల అరుణ, స్వతంత్ర అభ్యర్థి అల్లె ప్రతిభలు నామినేషన్లు దాఖలు చేశారు. ప్రొద్దుటూరులో సమాజ్వాదీ పార్టీ నుంచి కడిగంటి పెద్దన్న నామినేషన్ దాఖలు చేశారు. మైదుకూరు అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రఘురామరెడ్డి నామినేషన్ వేశారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి షేక్ మహబూబ్ బాషా, అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ రాజారామరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. కడప పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ అవినాష్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా ఎన్నికల అధికారి వి విజయరామరాజుకు అందజేశారు. నామినేషన్ అనంతరం ఆయన కలెక్టర్ కార్యాలయం వద్ద విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జిల్లాలోని ఉక్కు పరిశ్రమ, కొప్పర్తి పారిశ్రామిక వాడ, సెంచరీ ప్లైవుడ్ తదితర ఫ్యాక్టరీల ద్వారా లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి వెంట నామినేషన్ కార్యక్రమంలో కడప, రాజంపేట parliament regional coordinator K Suresh Babu, ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాలు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నారా భువనేశ్వరి చంద్రబాబు తరపున నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. భువనేశ్వరి వెంట ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ముఖ్య నేతలు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను దాఖలు చేసిన రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి రంగస్వామికి ఒక సెట్టు నామినేషన్ పత్రాలను అందజేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన ఉమ్మడి ఎన్డీఏ జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్, జమ్మలమడుగులో రెండవ రోజు బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి తరపున రెండవ సెట్టు నామినేషన్ దాఖలు చేసిన BJP Kisan Morcha state secretary Sadiprala Govardhan Reddy, చేనేత ఐక్యవేదిక అభ్యర్థిగా కాటా రామదాసు నామినేషన్ దాఖలు చేశారు. ఎక్కువ భాగం ఈ నెల 24, 25 తేదీలలో నామినేషన్ దాఖలు చేయాలని సిద్ధపడినట్లు సమాచారం.
యువతను ప్రోత్సహించాలని చెప్పి ఇక్కడ కడప జిల్లాకు యువతగా నన్ను ప్రోత్సహించి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు తొలి నామినేషన్ మేము తెలుగుదేశం పార్టీ తరఫున వేయడం కూడా జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రజల్లోకి పోవాలా, 7 మంది అభ్యర్థులను కలుపుకొని ఏ విధంగా కార్యాచరణ చేసుకోవాలా, ఇవన్నీ ముందుకు సాగుతామని కడప జిల్లా ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులను కలుపుకొని మేము ఖచ్చితంగా విజయ కేతనం ఎగరేస్తామని చెప్పి కడప జిల్లాలో ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you so much. Second set కూడా ఎల్లుండి అందరి అభ్యర్థుల్ని, కార్యకర్తల, నాయకుల్ని పిలుచుకొని వాళ్ళతో పాటు 20 తేదీ కూడా రెండో సెట్ నామినేషన్ వేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడిన భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టుగా భారత సమగ్రత సార్వభౌమాధికారాన్ని కాపాడగలని ప్రమాణం చేస్తున్నాను. రఘురామరెడ్డి చెట్టిపల్లె శాసనసభ్యుడిగా ఎన్నికకు ప్రమాణ స్వీకారం సత్యనిష్ట చేశాను. ఈ ప్రకారం భారత ప్రభుత్వ రాజ్యాంగం ప్రకారం నా ముందర నా కార్యాలయంలో టైం 11:23 గంటలకు 18 ఏప్రిల్ 24వ తేదీన చేశాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలి, గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా జిల్లా ప్రజల ఆశీస్సులు, కార్యకర్తల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆశీస్సులు మెండుగా గొప్పగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గడిచిన 5 ఏళ్లలో జగనన్న ప్రభుత్వంలో జిల్లాలో ఒకవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మరోవైపు జిల్లా అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా కుంటుపడకుండా జిల్లా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేశాం.
ముఖ్యంగా జిల్లా అభివృద్ధి విషయంలో ఒకసారి మనం చూస్తే 2 సంవత్సరాలు మనకు కోవిడ్ వలన విలువైన సమయం పోయింది. మనకు మిగిలి ఉండింది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల్లో మనం చేయగలిగినంత మంచి కూడా చేశాము జగనన్న ప్రభుత్వంలో. ముఖ్యంగా పరిశ్రమల విషయానికి వస్తే సెంచరీ ప్లై పరిశ్రమ 2021లో జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ మాసంలో భూమి పూజ చేశారు. 2023లో దాదాపు ప్రారంభించారు కూడా. దాదాపు ఇప్పటికే 1200 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. 2000 కోట్ల రూపాయల పెట్టుబడి. అదేవిధంగా మరి కడప కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్లో కూడా ఇప్పటికే మరి ఈ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం వచ్చినాక అక్కడ ఆ లేఅవుట్ అంతా డెవలప్ చేయడము, అక్కడ పరిశ్రమలు తీసుకొని రావడము, ఇప్పటికి ఒక 3000 మంది పనిచేస్తూ ఉన్నారు. జగనన్న టార్గెట్ అక్కడ 1,00,000 మంది పనిచేసే విధంగా కారిడార్ను తీర్చిదిద్దాలని చెప్పి తప్పకుండా రాబోయే రోజుల్లో ఆయన ఆశించిన విధంగా, ఆయన టార్గెట్ పెట్టుకున్న విధంగా 1,00,000 మంది ఉద్యోగులు అక్కడ పనిచేసే విధంగా కొప్పర్తి పరిశ్రమల కారిడార్ను కూడా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఆదిత్య బిర్లా, అపాచి వంటి యూనిట్లు కావచ్చు, ఉక్కు పరిశ్రమకు సంబంధించి మరి జేఎస్డబ్ల్యూ వాళ్ళు ముందుకు రావడము, వారి భూమి పూజ జరగడము, టెక్నాలజీ సంబంధించిన ఎంఓయు పూర్తి కావడము, ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా పనులు మొదలవుతూ ఉన్నాయి. దాదాపు తొలి దశ పనులు 2026 ఉగాదికి పూర్తి చేసి మరి జిల్లా ప్రజలకు, జిల్లాలో నిరుద్యోగులకు మరి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి అక్కడ వస్తుందని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది జిందాల్ స్టీల్స్ వాళ్ళు. మరి ఈ రకంగా పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా సాగునీటి రంగంలో ఒకసారి చూస్తే సాగునీరు మరి గతంలో గండికోటలో మనం 10-12 టీఎంసీలు పెట్టలేని పరిస్థితి. జగనన్న ప్రభుత్వం వచ్చినాక 900 కోట్ల రూపాయలు చెల్లించి ఇవాళ మనం గండికోటలో 27 టీఎంసీల నీళ్లు నిల్వ చేసుకోగలుగుతా ఉన్నాం. దాదాపు 900 కోట్ల రూపాయలు దానికోసం వ్యయం చేయడం జరిగింది. సిబిఆర్లో గతంలో 2-3 టీఎంసీలు పెట్టేవాళ్ళం కాదు, ఇవాళ 10 టీఎంసీలు పెట్టగలుగుతా ఉన్నాం. దానికి R&R 4 గ్రామాలకు 250 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ మనం 10 టీఎంసీల నీళ్లు అక్కడ నిల్వ చేయగలుగుతా ఉన్నాం. ఈరోజు గండికోటలో మనం నీళ్లు నిల్వ చేశాం కాబట్టి ఈరోజు ఇంత గడ్డు పరిస్థితుల్లో కూడా మనము మరి పెన్నా ద్వారా మరి లింగంపల్లికి కావచ్చు, వాటర్ గండికి కావచ్చు, మనము వాటర్ తీసుకొని మనం ఈ ఎండాకాలంలో ఇంత తీవ్ర నీటి ఎద్దడిలో 18 మాసాల పాటు వర్షాలు లేకపోయినా కూడా మరి ఆ నీటి ద్వారా మనం ప్రజల దాహర్తి తీర్చగలిగే పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ రకంగా సాగునీటి పరంగా కూడా అనేక మంచి పనులు చేయడం జరిగింది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది పరిశ్రమలతో పాటు. ఇంకా కడప డెవలప్మెంట్ కావచ్చు, ముఖ్యంగా మీరు చూస్తే ఒకసారి రిమ్స్లో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత super speciality block, cancer institute, psychiatric institute, అదేవిధంగా I institutes, ఈ రకంగా ఎన్నో ఇన్స్టిట్యూట్స్ తీసుకొని రావడము, రోడ్ వైడనింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రైన్స్ నిర్మాణం కావచ్చు, ఎన్నో మంచి పనులు మరి కడప నగరంలో కావచ్చు, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, జిల్లాలోని ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని గతంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో జిల్లాకు ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది లేదు. ఆ రోజు జిల్లాలో ఏదైనా చిన్న చిన్న పనులు జరిగినాయంటే ఆ 14th finance నిధుల్లోనూ అట్లా జరిగిన పనులే తప్ప, జనరల్ గ్రాంట్లో జరిగిన పనులే తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ ఇచ్చిన పరిస్థితి లేదు. కేవలం 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రతి నియోజకవర్గానికి కూడా వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు జరిగిన మంచిని, కోవిడ్ ఉన్నప్పటికీ 2 సంవత్సరాలు నష్టపోయినప్పటికీ ఉన్న 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మరి నగరాన్ని కావచ్చు, జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు కావచ్చు, ఏ రకంగా డెవలప్ చేశారో, అభివృద్ధి చేశారో, ఒకవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ఏ రకంగా ఈ అభివృద్ధి చేశారో జిల్లా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా జగనన్న ప్రభుత్వానికి మా అందరికి కూడా ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
5 ఏళ్లలో ఎంపీగా కేంద్రం నుంచి ఏం తెచ్చారంటే ఏం చెప్తారు?
లాస్ట్ 5 ఇయర్స్లో జిల్లాకు సంబంధించిన అనేక అంశాలు పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఉక్కు పరిశ్రమకు సంబంధించి, ప్రత్యేక హోదాకు సంబంధించి, అదేవిధంగా యురేనియం బాధిత గ్రామాలకు సంబంధించి, మరీ ముఖ్యంగా కృష్ణా వాటర్స్ డిస్ట్రిబ్యూషన్ రియలొకేషన్కి సంబంధించి, మరీ ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు ఏదైతే అక్రమ ప్రాజెక్టులు కడుతున్నారో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు, దానికి సంబంధించి దానికి వ్యతిరేకంగా మనం పార్లమెంట్లో మరి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మరి ముఖ్యంగా జిల్లాకు సంబంధించి ఎయిర్పోర్ట్ టెర్మినల్ దాదాపు 250 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి దాన్ని ఇటీవల భూమి పూజ చేశాం. రాబోయే 18 మాసాల్లో ఆ న్యూ ఎయిర్పోర్ట్ టెర్మినల్ పూర్తవుతుంది. మరి జగనన్న ప్రభుత్వం ద్వారా 75 కోట్ల రూపాయలు భూసేకరణ చేసి ఇచ్చాం. ఇవాళ మనం రన్వే ఎక్స్పాండ్ అయింది, పెద్ద ఫ్లైట్లు కూడా ల్యాండ్ అయ్యే పరిస్థితి ఉంది. నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కల్పించాము కేంద్ర ప్రభుత్వంతో పరిశీలి చేసి. వీటితో పాటు ఎంతో కాలంగా నత్తనడకన మరి పని జరుగుతూ ఉన్న కడప బెంగళూరు లైన్ ఏదైతే ఉందో, రైల్వే లైన్ ఏదైతే ఉందో, ఆ లైన్కి సంబంధించి కూడా నిజంగా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది 2014లో రాష్ట్రంలో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రభుత్వము స్పష్టంగా కేంద్రానికి ఒక లేఖ రాసింది. రాష్ట్రం విడిపోయింది, ఈ ప్రాజెక్టు 50:50 నిష్పత్తితో ఈ ప్రాజెక్టు మంజూరైంది, రాష్ట్రం 50% కేంద్రం 50% షేరింగ్ రేషియోలో ఈ ప్రాజెక్టు మంజూరైంది, ఈ డబ్బు పెట్టే పరిస్థితి మా రాష్ట్రానికి లేదు, మొత్తం డబ్బు మీరే పెట్టండి అని చెప్పి ఒక లేఖ రాసేసి చేతులు దులుపుకున్నారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు ఒక్కటంటే ఒక అడుగు ముందు పడిన పరిస్థితి లేదు. ఇవాళ ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం ఏం చేయాలన్నా కూడా కర్ణాటక ప్రాంతంలో కూడా మనం భూసేకరణ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రాజెక్టును వితిన్ the స్టేటే మనం కనుక చేయగలిగితే ఈ భూసేకరణ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవచ్చు అని చెప్పి పెండ్లిమర్రి నుంచి పుట్టపర్తి వరకు ఈ లైన్ను మార్చవలసిందిగా జగనన్న ప్రభుత్వం కేంద్రానికి, కేంద్ర రైల్వే శాఖకు లేఖ రాయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సంబంధించిన preliminary sanctions, feasibility sanctions, feasibility studies కూడా చేయడం జరిగింది. ఇప్పుడు టెక్నికల్ ఫీజిబిలిటీ చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి పెండ్లిమర్రి టు పుట్టపర్తి లైన్ కనుక కనెక్ట్ అయితే డైరెక్ట్గా కడప, పెండ్లిమర్రి, పుట్టపర్తి, బెంగళూరు ఒక 30 కిలోమీటర్లు అదనమే కావచ్చేమో కానీ బట్ ప్రాజెక్టు కల సాకారం అవుతుంది. ఇక్కడ నుంచి ఎవరైనా బెంగళూరుకు ట్రైన్లో పోవాలనుకునే వాళ్ళు పోయే పరిస్థితి తప్పకుండా వస్తుంది. ఈ పాత అలైన్మెంట్లో మాత్రం కర్ణాటక ప్రాంతంలో మనం భూసేకరణ చేసే పరిస్థితి లేదు, కోఆపరేషన్ లేదు. కాబట్టి ఈ న్యూ అలైన్మెంట్ చేయమని చెప్పి కూడా జగనన్న ప్రభుత్వం ఇప్పటికే కేంద్రాన్ని కోరడము, వాళ్ళు దానికి సంబంధించిన financial feasibility, commercial feasibility, technical feasibility అన్నీ కూడా స్టడీ చేయడము, దానికి సంబంధించిన ప్రాథమిక అంచనాలు కూడా తయారు చేయడము, ఆ చేంజ్ ఆఫ్ అలైన్మెంట్ మంజూరైతే తప్పకుండా మరి ఆ కడప బెంగళూరు లైను శరవేగంగా పనులు పూర్తి అయ్యే పరిస్థితి కూడా వస్తుంది.
అన్ని సెట్లు వేసేసారా? ఇంత నిరాడంబరంగా నామినేషన్ వేయడానికి ఏమైనా కారణం?
నిరాడంబరంగా ఉండడం నా నైజం.
అయితే పండి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన కడప అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా బీఫామ్ ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఒక సంఘ సేవకునిగా కడపలో ఎన్నో సమస్యల మీద పోరాడి ప్రజల కోసము కేసులు కూడా పెట్టించుకొని ప్రజల కోసమే నేను ఇన్ని రోజులుగా పనిచేశాను. అది గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వము మీకే టికెట్, మీరే క్యాండిడేటు అని చెప్పి కూడా మీరు పార్టీకి పని చేయమని కూడా పార్టీ చెప్పడం జరిగింది. అందుకే కాంగ్రెస్ పార్టీ అధిష్టానము నాకు బీఫామ్ ఇస్తుందని నేను ఆశిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
రూల్స్ ప్రకారంగా ఎవరైనా కానీ 50,000 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అనుమానాస్పదంగా కింద వ్యవహరించాల్సి వస్తుంది. సో దీంట్లో కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయితే అలాంటి అనుమానాలు వ్యక్తం లేనప్పుడు వాటిని ఇమీడియట్గా అదే రోజు మనకు గ్రీవెన్స్ కమిటీ అనేది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో విదిన్ 24 అవర్స్ వాళ్ళు కానీ వాళ్ళకున్న what ever proofs కానీ అవి కానీ చూపించిన వెంటనే ఇమీడియట్లీ విదిన్ 24 అవర్స్ అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
సుమారు మనకైన సీజర్స్లో అప్రాక్సిమేట్లీ ఒక 50 వరకు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మనకు 65 పైగా సీజర్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అంటే 50,000 పైన 10 లక్షల కింద ఉన్న సీజర్స్ మనకు సుమారు 65 పైగా అయ్యాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు ప్రెస్ నోట్లో ఇస్తారు. 50 వరకు రిలీజెస్ అయ్యాయి. ఇప్పుడు దీనికి కూడా ఒక standard operating procedure commission CEO office prescribe చేయడం జరిగింది. ఒకవేళ ఒక సీజర్ చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళకు నోటీస్ అక్కడికి ఆన్ the spot notice ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్లోనే గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్, జిల్లా గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మనకు డిప్యూటీ సీఈఓ చైర్మన్గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక కూడా మెంబర్గా ఉంటారు. అలా 50 రిలీజెస్ వరకు ఆల్రెడీ చేశాం. మనం టోటల్ ఇప్పటివరకు ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా సుమారు 6-4 కోట్ల వరకు సీజర్ చేయడం జరిగింది మన జిల్లాలో.
లాస్ట్ నిమిషానికి వచ్చి పాయా. యో రీజన్ కొట్టు మళ్ళీ అయిపోయి చూడు.
అది కాన్స్టిట్యుయెన్సీకి 2 నుంచి 3 వరకు ఉంటాయి. Okay, thank you. గతంలో కంటే చాలా ఎఫిషియెంట్గా, చాలా కాంప్రహెన్సివ్గా అరేంజ్మెంట్స్ చేస్తున్నాం ఈసారి. ఫస్ట్ టైం ఫెసిలిటేషన్ సెంటర్స్ని ట్రైనింగ్ కాకుండా వేరే హెల్త్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ఓ తీసుకుంటారు. కేవలం పోస్టల్ బ్యాలెట్ అనేది ఎలక్టర్కి ఆర్ఓకి మధ్య జరిగే ఒక ఇది పోస్టల్.
సైకాలజిస్టు ఉన్నారు జీనత్ అని, ఆమె పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేస్తే ఆర్ఓకు అక్కడ ఉండే డేవిడ్ ఫార్వర్డ్ చేయడం లేదని వాళ్ళ.
మీ అందరు లంచ్ అయిందా?
జమ్మలమడుగు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ తొలి నామినేషన్ మందే. నేను గత 2001 సంవత్సరంలో ఎంపీపీగా జూలై 21వ తేదీ ఎంపీపీగా ప్రమాణం చేసి ప్రజల్లోకి వచ్చాను. ఆ రోజు నుంచి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఒక తల్లిగా, ఒక అక్కగా ఒక సేవ చేయాలనే ఒక దృక్పథంతో మా ఆయన ఆశీస్సులతో పనిచేయడం జరిగింది.
ఇప్పుడు 2024లో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ జమ్మలమడుగు అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరి ఆశీస్సులతో జమ్మలమడుగు ఎమ్మెల్యే కావాలని, ఈ జమ్మలమడుగు ప్రజలకు స్వచ్ఛందంగా పనిచేసి ఎక్కడ ఏమి ఆశించకుండా, కానీ ఎప్పుడు కూడా నేను ఆశించలేదు అని మీ అందరికీ తెలుసు, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఆశించకుండా అల్లె ప్రభావతి ఏమి అని నిరూపించుకోవాలి. నేను ఇండిపెండెంట్గా గెలిచి నా పుట్టింటి గౌరవాన్ని, నా కుటుంబ గౌరవాన్ని, ఈ జమ్మలమడుగు ప్రజల సంకల్పాలను నెరవేర్చడమే నా ధ్యేయం.